బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, మనిషి అన్నాక మన యొక్క జీవితంలో ఎన్నో లోపాలు, ఎన్నో ఇబ్బందులు మనం చూస్తూ ఉంటాము. కానీ కొన్నిసార్లు మన యొక్క మనస్సు ప్రశాంతంగా ఉండదు, మన యొక్క ఆలోచన విధానం కూడా ప్రశాంతంగా ఉండదు. అదేవిధంగా కొన్నిసార్లు మన యొక్క ఆరోగ్య స్థితి కూడా స్థిరంగా ఉండదు. మనం ఏదో ఒక ఇబ్బందులో గురవుతూ ఉంటాము. అలాంటప్పుడు మనకి ఎలాంటి మందులు కూడా మన యొక్క శరీరం పైన పనిచేయవు. కానీ allah యొక్క జికిర్, allah యొక్క ఆరాధన, allah యొక్క నామస్మరణ మన యొక్క శరీరంలో తప్పనిసరిగా మార్పు తీసుకొస్తుంది. ఆ యొక్క మార్పు ఎలా తేవాలి, మనం ఏమి dua చదవాలి, మన యొక్క మనశ్శాంతి కోసం ఏమి జికిర్ చేయాలి అన్నది ఇన్షా allah ఈ యొక్క వీడియోలో మీ అందరికీ వివరంగా తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా మనం మనశ్శాంతి కోల్పోతే ఈ విధంగా చేయాలి. 10 సార్లు darood చదవాలి. ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. ఎవరైతే ఒక్కసారి darood చదువుతారో వాళ్లపైన allah యొక్క 10 రహ్మత్లు కురుస్తాయి. అదేవిధంగా 10 పాపాలు క్షమించబడతాయి, 10 పుణ్యాలు కూడా వాళ్ళ యొక్క కర్మపత్రాల్లో రాయబడతాయి. allah యొక్క రహ్మత్ అనగా allah యొక్క శాంతి మనపై కురుస్తుంది అంటే మనం ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ఇన్షా allah తప్పకుండా allah యొక్క శాంతి మనపై ఉన్న బాధని తీరుస్తుంది. అందువలన మనస్ఫూర్తిగా allah పైన పూర్తి నమ్మకముతో 10 సార్లు darood చదవాలి. అదేవిధంగా ఎవరైతే మనశ్శాంతి కోల్పోతారో, అంటే అనారోగ్య సమస్యలు ఉన్నా, ఇంట్లో ఇబ్బందులు ఉన్నా, అదేవిధంగా ఇంకా ఏదైనా లోకపరంగా ఏదైనా సమస్యలలో కూరుకుపోయి ఉన్నారు, వాళ్ళకి ఏమి చేయాలో అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు, వాళ్ళు మనశ్శాంతి కోల్పోయినప్పుడు ఈ యొక్క జికిర్ ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఆ యొక్క జికిర్ ఏమిటి అనగా లా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహిల్ అలియ్యుల్ అజీమ్. ఇలా కూడా చదవచ్చు, లేదంటే లా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. ఈ యొక్క జికిర్కి, ఈ యొక్క దుఆకి అర్థం ఏమిటి అనగా పుణ్యం చేసే యొక్క శక్తి కానీ, పాపం నుండి దూరంగా ఉంటే యొక్క బలము కానీ allah యొక్క అనుగ్రహముతో, allah యొక్క సహాయంతోనే సాధ్యమవుతుంది అని చెప్పి ఈ యొక్క కలిమాకి, ఈ యొక్క దుఆకి అర్థం వస్తుంది. ఈ యొక్క కలిమాని ఎక్కువగా మనం పఠిస్తూ ఉండాలి. ఒక హదీస్ గ్రంథంలో దైవ ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. ఈ యొక్క హదీస్ బుఖారీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఏ వ్యక్తి అయితే లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్ ఈ యొక్క జికిర్ని పఠిస్తూ ఉంటాడో అతనికి 99 పెద్ద పెద్ద ఆపదలు దూరంగా ఉంటాయి. అంటే 99 పెద్ద పెద్ద ఆపదల నుండి ఆ యొక్క వ్యక్తి దూరంగా ఉండగలుగుతాడు, allah యొక్క సహాయం అతనిపై ఉంటుంది అని చెప్పి మనకి ప్రవక్త గారు తెలియజేస్తున్నారు. వాటిలో అన్నిటికన్నా చిన్న ఆపద, 99 ఆపదల్లో ఒక చిన్న ఆపద ఏమిటి అనగా అతనికి ఉన్న బాధ తప్పకుండా తీరుతుంది అని చెప్పి ప్రవక్త గారు ఈ యొక్క హదీస్ గ్రంథంలో తెలియజేయడం జరిగింది. నా ప్రేమైన సోదర మహాశయులారా, అదేవిధంగా కొంతమంది అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమందికి గుండె జబ్బులు వస్తూ ఉంటాయి. అలాంటి వారికి కూడా ఒక వజీఫా నేను తెలియజేస్తాను. ముందుగా వాళ్ళు 3 సార్లు darood చదవాలి, అది ఏ దరూదైనా సరే పర్లేదు. ఆ తర్వాత ఒక ఆయత్ నేను మీకు చూపిస్తున్నాను. ఈ యొక్క ఆయత్ని 31 సార్లు చదివి ఆఖరిలో మరో 3 సార్లు darood చదివి ఒక గ్లాసు నీరు తీసుకుని వాటిలో దమ్ చేసుకొని వాటిలో ఊదుకొని ఆ యొక్క నీరు తాగాలి. ఆ యొక్క జికిర్ ఏమిటి అనగా అలా బిదిక్రిల్లాహి తత్మఇన్నుల్ కులూబ్. మరోసారి వినండి, అలా బిదిక్రిల్లాహి తత్మఇన్నుల్ కులూబ్. ఈ యొక్క కలిమాకి అర్థం ఏమిటి అనగా allah తాలా ఇలా తెలియజేస్తున్నారు, బాగా వినండి, allah యొక్క జికిర్ కన్నా మనసుకి శాంతి కలిగే యొక్క వస్తువు ఇంకా ఏమీ లేదు అని చెప్పి ఖురాన్ గ్రంథములో ఈ యొక్క ఆయత్ మనందరికీ తెలియజేస్తున్నారు. నా ప్రేమైన సోదర మహాశివులారా, నేను తెలిపిన 3 విషయాలు, 3 కలిమాలు మీకు ప్రత్యేకంగా తప్పకుండా మీ యొక్క జీవితంలో ఉపయోగపడతాయి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షా allah ఇస్లాంకి సంబంధించిన మరిన్ని విషయాలు మీ అందరికీ పూర్తి వివరణగా తెలియచేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.